నమస్కారం తెలంగాణ ప్రజలకు. నా పేరు లక్ష్మీవారి ఆంజనేయులు ముదిరాజ్, ఉస్మాన్ నుంచి రీసెర్చ్ స్కాలర్, తెలంగాణ ముదిరాజ్ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్నటి నుంచి టీవీ లోపల ఒకటే స్క్రోలింగ్, తెలంగాణ లోపల ప్రజాస్వామ్యానికి ఊపిరి పోసినటువంటి ఈటెల కుటుంబం పైన, తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారుల పైన అవాకులు చెవాకులు పేలుస్తూ ఈ ప్రభుత్వం కానీ, కౌశిక్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ తెలంగాణ ఉద్యమకారుల పైన ఇట్లాంటి అక్రమ కేసులు, ఇట్లాంటివి కుట్రలు కుతంత్రాలు చేయడం వల్ల ఉద్యమకారులు భయపడరు. తప్పకుండా తెలంగాణ సమాజం లోపల ఉద్యమకారులను కాపాడుకుంటాం, ఉద్యమకారులను రక్షించుకుంటాం. ఎక్కడైతే తెలంగాణ కోసం 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కోసం కొట్టినటువంటి ఈటెల రాజేందర్ గారి కుటుంబం పైన, వారి సతీమైనటువంటి జమునా ఐతరీసు జమునా మేడం గారి పైన నువ్వు కౌశిక్ రెడ్డి గారు ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కుక్క ఎమ్మెల్సీగా ఉంటే నువ్వు ఒక ఆడపడుచు పైన, ఒక తల్లి లాంటి, ఒక అక్క లాంటి వ్యక్తి పైన, నువ్వు ఒక అయ్యా అమ్మకు పుట్టినటువంటి వ్యక్తిగా మరి ఏం మాట్లాడుతున్నావు? అసభ్యమైన పదజాలంతో మాట్లాడుతున్నావు కాబట్టి ఖబర్దారు బిడ్డ, నీ నాలుక చీలుస్తాం బిడ్డ, అది నాలుకనా తాటి మట్టన బిడ్డ, అర్థం చేసుకో. ప్రభుత్వం పెంచుతున్నట్టు కుక్కలాగా మాట్లాడితే నీకు రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే ఉద్యమకారులు చూస్తూ ఊరుకోరు. నీకు భౌతిక దాడులు చేయడానికి కూడా ఈ సమాజం వెనకాడదు. తెలంగాణ సమాజం ఉద్యమకారులుగా మేము తప్పకుండా ఉద్యమకారులకు వెంటగా ఉంటాము. నీ నాలుకను రెండుగా చీలుస్తాం బిడ్డ. 48 గంటలను బేషరతుగా తెలంగాణ ఉద్యమ కుటుంబమైనటువంటి ఈటెల రాజేందర్ గారి సతీమణి జమున గారికి నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పకపోతే నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను వెంబడించి తప్పకుండా భౌతిక దాడులు చేస్తాం, నీకు బుద్ధి చెప్తాం, తగిన బుద్ధి అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. తప్పకుండా తెలంగాణ సమాజం అటువంటిది హుజురాబాద్ ఎలక్షన్తోన 4 కోట్ల మంది ప్రజలకు ఆకాంక్ష, ప్రజాస్వామ్యానికి జీవం పోసింది ఈటెల రాజేందర్, భారతీయ జనతా పార్టీ. కాబట్టి తప్పకుండా త్వరలోపల నీకు తెలంగాణ ప్రభుత్వానికి, కేసీఆర్కు, కౌశిక్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారు. నీకు దగ్గర పడినాయి, తప్పకుండా గుణపాఠం చెప్తారు. కాబట్టి సరైన.